Hello friends, welcome back to our channel. కృష్ణతత్వాన్ని, హరినామం గొప్పతనాన్ని ప్రపంచమంతా బోధిస్తున్న సంస్థ ఇస్కాన్. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఇస్కాన్ మందిరాలు ఉన్నాయి. వీటిలో ప్రతిరోజు అన్నదానాలు కూడా చేస్తున్నారు. పాశ్చాత్యులను సైతం హిందూ ధర్మం గురించి తెలుసుకునేలా చేసిన గొప్ప సంస్థ ఇస్కాన్. ప్రతినిత్యం భాగవతం, భగవద్గీత బోధిస్తూ కోట్లాది మంది భక్తుల జీవితాలలో చైతన్యం నింపుతున్న దివ్య ధర్మాలుగా ఇస్కాన్ మందిరాలు నిలుస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిరంతరం హరే రామకృష్ణ మంత్రం గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్న మహావైరా వైదాంతిక భక్తి సంస్థ ఇస్కాన్. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness ISKCON. తెలుగులో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం అని అర్థం. కృష్ణుడి గురించి, హరే కృష్ణ నామం గురించి కృష్ణుడు చెప్పిన విధానంలో నడుచుకుంటూ ఉంటే మన జీవన విధానంలో కలిగే మార్పులు, కృష్ణతత్వం గురించి నిత్యం ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఈ సంస్థ సేవలు చేస్తోంది. యూరోప్ ఖండంలో ఇస్కాన్కు సంస్థకు సంబంధించి దాదాపు నూట ముప్పై ఐదు దేవాలయాలు ఉన్నాయి. సాంస్కృతిక కేంద్రాలు కూడా ఇందులో ఉన్నాయి. స్పెయిన్, ఇటలీ, ఫ్రాన్స్ వంటి ప్రాంతాల్లో కృష్ణకు భారీ సంఖ్యలో భక్తులున్నారు. బెల్జియంలో కూడా శ్రీకృష్ణునికి సంబంధించి భారీ దేవాలయం ఉంది. అంతేకాదు, రష్యాలో ముప్పై కంటే ఎక్కువ ఇస్కాన్ కేంద్రాలు ఉన్నాయి. రష్యాకు చెందిన వారు, వైష్ణవ కమ్యూనిటీకి చెందిన వారు శ్రీకృష్ణుని ఆరాధించడానికి భారీ సంఖ్యలో ఈ ఆలయాలకు వస్తారు. ఇస్కాన్ ఉత్తర అమెరికాలో యాభై ఆరు అనుబంధ దేవాలయాలను కలిగి ఉంది. ఇది కాకుండా ఆలయంతో అధికారికంగా అనుబంధించబడని అనేక ఇతర సంస్థలున్నాయి. అయితే ఇక్కడ కృష్ణ చైతన్యాన్ని ప్రోత్సహిస్తాయి. దక్షిణ అమెరికాలో కూడా అరవై ఇస్కాన్ దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణుడు ఆరాధిస్తారు. మరోవైపు కెనడా గురించి మాట్లాడినట్లయితే చాలా మంది భారతీయులు ఇక్కడ నివసిస్తారు. ఇస్కాన్కు సంబంధించిన పన్నెండు ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. ఆఫ్రికన్ ఖండంలో కూడా కృష్ణుని తేజస్సు వెదజల్లుతూనే ఉంది. కృష్ణకు ఆఫ్రికాలో చాలా మంది భక్తులు ఉన్నారు. ఆఫ్రికాలో ఇస్కాన్కు మొత్తం అరవై తొమ్మిది అనుబంధ కేంద్రాలున్నాయి. వీటిలో డర్బన్ కేంద్రం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. భారతదేశం వెలుపల అతిపెద్ద రథయాత్ర కూడా డర్బన్లో జరుగుతుంది. భారీ సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. భారతదేశం కూడా ఇస్కాన్ సంస్థ ఆసియాలో దాదాపు ఎనభై కేంద్రాలను కలిగి ఉంది. ఈ కేంద్రాలు చాలా వరకు ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, మలేషియా వంటి దేశాల్లో ఉన్నాయి. ఇండోనేషియాలో హిందూ మతం బాగా ప్రాచుర్యం పొందింది. అక్కడ కూడా అనేక దేవాలయాలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలో కృష్ణ చైతన్యానికి సంబంధించిన మొత్తం ఆరు ఆలయాలు ఉండగా న్యూజిలాండ్లో నాలుగు కేంద్రాలలో కృష్ణుడు పూజలు అందుకుంటున్నాడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.